మనం ఐసీజీసీలో ఏ డిజార్డర్స్ని ట్రీట్ చేస్తాము? My name is Manasa, I'm a psychologist. పెద్దవాళ్ళలోనే కాకుండా చిన్న వాళ్ళల్లో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. పుట్టుకతో వచ్చే సమస్యలు కొన్ని ఉంటే, పెరుగుతూ ఉంటే పిల్లలు వాళ్ళలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిలో కామన్ డిజార్డర్స్ ఇవి. A D H D, attention deficit hyper active disorder, అంటే అటెన్షన్ ఇష్యూస్ మరియు హైపర్ యాక్టివిటీ ఇష్యూస్ ఉంటాయి వీళ్ళలో. ఆటిజం ఇష్యూస్ అంటే పెరుగుదలతో వచ్చే ఇష్యూ ఇది. ఇందులో మోటార్ డిలే, స్పీచ్ డిలే మరియు ఎమోషనల్ ఇష్యూస్ కనిపిస్తూ ఉంటాయి. ఓసిడి, అబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్, ఇందులో repetitive negative thoughts, repetitive negative actions ఉంటాయి. మరియు దీంతో పాటు డిప్రెషన్ అండ్ యాంగ్జైటీ కూడా భాగంలో ట్రీట్ చేస్తూ ఉంటాము. వీటిలో బాధ ఎక్కువగా ఉండడం, భయం ఎక్కువగా ఉండడం, కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. దీంతో పాటు oppositional disorder and conduct disorder కూడా మనం ట్రీట్ చేస్తాము. ఇందులో పిల్లలు ఆ, మాట వినకుండా మొండితనం ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఎస్పెషలీ అథారిటీ ఫిగర్స్లో, అంటే పేరెంట్స్ అను మరియు టీచర్స్ మాటలు అసలు వినకుండా ఉంటారు. ఇవి మీ పిల్లల్లో ఎప్పుడన్నా కనిపించాయి అని మీకు అనిపిస్తే హాస్పిటల్ని రీచ్ అవుట్ అవ్వండి. Thank you.